ఇంతు భక్తి తోడ అని నమస్కరిస్తూ, ఈ గీతావధానం చేయడానికి చిన్నప్పటి నుండి కూడా తల్లిదండ్రులే కాదు, ఒక గొప్ప ప్రేరణ, ఒక గొప్ప శక్తి వెనకుండి నడిపించేటువంటి ఒక మహనీయమైనటువంటి వైభవం కలిగినటువంటి శక్తి శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క పవిత్రమైనటువంటి శక్తి. పీఠాధిపతులు బ్రహ్మర్షి డాక్టర్ ఉమరాలిషా సద్గురువర్యులు నన్ను చిన్నప్పటి నుండి కూడా భగవద్గీత చదవండి, భగవద్గీత నేర్చుకోండి అని ప్రేరేపించి, ప్రోత్సహించి, ఆశీస్సులు అందించి ఈరోజు ఈ స్థానంలో కూర్చోబెట్టారనడంలో నా అనుభవంగా నేను తెలియజేస్తూ, అది నా అనుభవంలో నిరూపణైనటువంటి విషయంగా మీ అందరికీ కూడా తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. గీతాశ్లోకములన్ పఠించుమని, గీతాశ్లోకములన్ పఠించుమని, విజ్ఞేయాత్మ విద్యా కన శ్రీశక్త్యాత్మ విజ్ఞేయాత్మకన శ్రీతత్వంబులు నేర్వుమంచు బహుధా చిద్రూపి అయి నన్ను సచ్చేతస్కున్ పునరించి దీవె పరమాశీర్వాదముందించి ఏ రీతి నిన్ను నుతించ శక్యమగునో శ్రీ ఆలిషా సద్గురు అని మా గురుదేవులైనటువంటి ఉమరాలిషా స్వామి గారిని నమస్కరిస్తూ, ఉన్నటువంటి భీమవరం నుండి వచ్చినటువంటి సభా సంచాలనాగ్రేసరులు శ్రీ దాయన సురేష్ చంద్రజీ గారికి నమస్సుమాంజలు తెలియజేస్తూ, తర్వాత ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ప్రతి చిన్న విషయం దగ్గర నుండి కార్యక్రమ నిర్వహణలో పెద్ద పాత్ర వరకు అన్ని తానే ఎంతో చక్కగా నిర్వహిస్తున్నటువంటి కొలిశెట్టి వీర వెంకట తాతారావు గారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ దేవస్థానం యొక్క ఈవో గారు, అలాగే ఈ చైర్మన్ గారు, వీరందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి కూడా నమస్సుమాంజలు అర్పిస్తూ, ఈ అవధాన కార్యక్రమంలో ప్రాశ్నికులుగా పాల్గొంటున్నటువంటి పండితులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ అవధానాన్ని వీక్షించి ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా నమస్సులు తెలియజేస్తూ, ఇక ఆలస్యం లేకుండానే అవధానాన్ని ప్రారంభిద్దామని ప్రార్థిస్తున్నాను.
చాలా సంతోషం అవధాని గారు. వారు చెప్పినటువంటి ఆచంటేశ్వరుడి మీద పద్యం కానీ, తరువాత ఉమర్ అలీ షా గారి మీద కానీ, తల్లిదండ్రులు అవన్నీ కూడా ఆసువుగా చెప్పినటువంటి పద్యాలు. మరి ఈ తాతారావు గారు పెద్ద తాతే కాక ఈ కార్యక్రమానికి దాత కూడా. మరి వారిని కూడా మనం మనఃపూర్వకంగా అభినందిద్దాం. స్వామి కృపతోటి ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకుని, నాకు ఇప్పుడు 5-6 క్రితాల సంవత్సరం అన్నారు చంద్రజీ గారు, తప్పనిసరిగా ఆచంటలో ఈ అవధాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి అని. అది ఈ రోజు సఫలీకృతం అయ్యింది. బుద్ధరాజు విద్యాసాగర్ గారు చైర్మన్ గారు, ర్యాలీ రామచంద్ర కుమార్ గారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, వారికి కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. గారి తల్లిదండ్రులు శ్రీ శివనారాయణ గారు, ధనలక్ష్మి గారు, వారిద్దరూ ఒక్కసారి నిలబడితే ఉంది. చిన్నప్పటి నుంచి ఎందుకు నిలబెట్టానంటే తీర్చిదిద్దిన విధానం, వారిని మీ అందరూ చూడాలని, ఆ వైభవం స్వామికి అనుగ్రహం కలగాలనే దృష్టి చేతే. తర్వాత వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా విజ్ఞులు, మహాపండితులు, గొప్పవాళ్ళు. సమయం చాలా తక్కువ ఉంది అని మీకు తెలుసు. భోజన సమయం, చేసిన వాళ్ళకి నిద్రా సమయం, నిన్న జాగరణ చేసిన వాళ్ళకి మళ్ళా, ఇవన్నీ సమయాలు సమయాలు. అందువల్ల నేను ఏం చెప్తున్నానంటే, మరి నాకు ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి ఆత్మీయత పాత్ర ఇచ్చారు కనుక వారు ఏ అంశం మీద అడుగుతారో వారి పేరేంటో చెప్తారు, మరి ఇంకే మాటలు మాట్లాడరు అని నాకు మాట ఇచ్చారు. ఇంక దీని గురించి చెప్పడం కానీ, అవధానం అంటే ఇదని కానీ, ఆచంటేశ్వరుడు అంటే ఇలాగని కానీ, తాతారావు గారు అంటే ఇలాగ, ఇలా ఏముండవండి. వారు ఏ అంశం తీసుకుంటున్నారు అని చెప్తారు. అంశంలో ఏవైనా మీకు వివరణ సరిగ్గా లేవకపోతుంది అనిపిస్తే నేను మాట్లాడుతూ ఉంటాను, నేను కూడా ఎక్కువసేపు మాట్లాడను. ఏమి వారి పేరు చెప్తారు, ఆ అంశాన్ని అడుగుతూ ఉంటారు. అది మీకు కొద్దిసేపు అయ్యేటప్పటికి మీకు అర్థమైపోతుంది.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.